అమ్మ మంత్రి konda surekha గారు, ఖాళీగా ఉంటే తపలాలు తోముకో. నీ శాఖ ఎటువంటి సమస్యలు ఇవ్వనుకో, ఇబ్బంది ఏం లేదు. నీటిగా తపలాలు తోముకో, ముగ్గులు వేసుకో, ఇల్లు చక్కబెట్టుకో. అంతేగాని పక్క వాళ్ళ ఇళ్లలో దూరి వాళ్ళ వ్యక్తిగత సంబంధమైన విషయాల్లోకి కాళ్ళు మోపి నీ ఇష్టానుసారంగా మాట్లాడ కరెక్ట్ కాదు. మంత్రివి కదా, ఒక మహిళవి పైగా, నీకెందుకు ఈ నోటి తుత్తర? akkineni nagarjuna ఒక రాజకీయ ప్రత్యర్థి కాదు కదా నీకు, ఎందుకు మాట్లాడతావు అలాగా? ఏ నాగార్జున ఏమన్నా konda surekha పేరుతోటి ఏమన్నా ట్వీట్ చేశాడా? లేకపోతే మిమ్మల్ని విమర్శించాడా? సమంత ఏమైనా మాట్లాడిందా? లేకపోతే నాగ చైతన్య ఏమైనా మాట్లాడా? ఒక మంత్రి స్థానంలో ఉండి ఒక పిల్లలకు తల్లిగా కూడా నువ్వు బాధ్యతలు చేస్తూ సాటి కుటుంబం మీద నిందలు వేయటం ఎంతో కరెక్ట్? దీనిపై సమాధానం ఇవ్వాలి అంటూ సినీ ప్రపంచం మొత్తం ఏకతాటిపైకి వచ్చి తెలంగాణ మంత్రి కొండా సురేఖపై యుద్ధం ప్రకటించారు. akkineni nagarjuna నోటీసులు ఇవ్వడానికి సిద్ధపడుతుండగా ఈ పాటికే ktr నోటీసులు ఇచ్చారు కూడా. 24 గంటల్లో సమాధానం చెప్పకపోతే చట్టపరంగా చర్యలు కూడా తీసుకుంటామని, న్యాయ పోరాటం చేస్తామంటూ హెచ్చరించారు. ఎందుకంత అవసరం ఏంటి? ktr మీద కోపం ఉంటే అతను రాజకీయంగా ఎదుర్కో, విమర్శలు చేయండి, రాజకీయంగా పోరాడండి. అంతేగాని ఎక్కడో ఉన్న సమంత గురించో ఎక్కడో నాగార్జున గురించి మీకెందుకు? మామ వెళ్ళమన్నాడు, భర్త ఫోర్స్ చేశాడు, లేకపోతే ఎన్ కన్వెన్షన్ కూల్ చేస్తామన్నారు అంటే మొన్న కూల్ చేశారు మరి ఎన్ కన్వెన్షన్, మరి దాన్ని ఏమనాలి? ఇప్పుడు ఎవరిని పంపించాలి, ఎవరిని పంపించలేదని కూల్ చేశారు. అక్కడ హైడ్రా కంపెనీ కూల్ చేశారు, అది ఆక్రమణ గురైంది, ఆక్రమించుకుని కబ్జా చేసి కట్టారని చెప్పే కదా కూల్చేశారు. మరి అంటే ఇప్పుడు సమంత లేదని రేవంత్ రెడ్డి గారు సిగ్నల్ ఇవ్వలేదా ఆపమని, పడగొట్టేసామన్నాడా? ఎందుకు వచ్చిన మాటలు ఇవన్నీ? ఒక మాట మాట్లాడే ముందు రాజకీయ నాయకులు నోరు దగ్గర పెట్టుకొని మనం ఏం మాట్లాడుతున్నాం, గత వీడియోలో చెప్పాం. రాజకీయ నాయకులు ఒక్క మాట మాట్లాడితే అది ఎంతటి ఉపద్రవాన్ని దారితీస్తుందనేది ఇటీవల ఏపీలో చూసాం. అలాగే మీరు మాట్లాడే ముందు మీరు కూడా ఒక మంత్రి కదా, ఒక బాధ్యతాయుతమైన పదవిని చేపట్టారు, నిర్వహిస్తున్నారు, వాటి మీద దృష్టి పెట్టారా? ఎందుకు ఇంత అత్యుత్సాహం? మీరు చేపట్టిన మంత్రి పదవి ఏదైతే ఉందో ఆ శాఖకు సంబంధించి ఎలాంటి సమస్యలు రాష్ట్రంలో లేవా? అంత పర్ఫెక్ట్ గానే ఉందంటారా? అవి చూడకుండా, ప్రజలకేం కావాలో తెలుసుకోకుండా, ఆ సమస్యల మీద దృష్టి సారించకుండా పోనీ ktr ని వ్యక్తిగతంగా ఎదుర్కో చేతనైతే, ఎందుకంటే మీరు రాజకీయ ప్రత్యర్థి కాబట్టి. నాగార్జున కుటుంబం ఏం చేసింది నిన్ను? ఇది కరెక్ట్ కాదండి. పోనీ ktr ని వ్యక్తిగతంగా ఎదుర్కోండి, ధీటుగా సమాధానం చెప్పండి, రాజకీయంగా అతను ఓడించండి. అంతేగాని akkineni nagarjuna తన కోడల్ని పొమ్మన్నాడు, నాగ చైతన్య కూడా వెళ్ళమన్నాడు, అందుకే విడాకులు తీసుకున్నారు, ktr వల్లే వాళ్ళు విడిపోయారు, ఇవన్నీ ఎందుకండి? ఆధారాలు లేవు కదా. ఆధారాలు ఉన్నా సరే వాళ్ళ వ్యక్తిగత విషయాలు మీకెందుకు? రాష్ట్ర ప్రజల బాగోగుల కోసం మీకు ఓట్లేసి గెలిపించి ఎన్నుకున్నారు ప్రజలు, ఆ సమస్యల మీద దృష్టి పెట్టండి. నాగార్జున కుటుంబము, చిరంజీవి కుటుంబం గురించి కాదు మీరు చూడాల్సింది. ముందు మీ తెప్పడాలు మీరు తోముకోండి, మీ గంగళాలు బాగా తలతల మెరిపించండి. ఆ తర్వాత ఖాళీగా ఉంటే రాజకీయాలు మానేసి సినిమాల్లోకి వెళ్ళి ఆ ఫిల్మ్ ఇండస్ట్రీలో వాళ్ళందరూ మీకు ప్రత్యర్థులు అయితే వాళ్ళ మీద మీరు కామెంట్లు చేసుకోండి. కరెక్ట్ కాదు, తప్పు సరి చేసుకోండి.
నేను ట్వీట్ చేయడం జరిగింది. కాబట్టి నాకు జరిగిన అవమానం, నేను పడ్డ బాధ ఇంకొకరు పడకూడదు అనేటువంటి ఒక ఆలోచనతోటి నేను బేషరతుగా దాన్ని వెనక్కి తీసుకోవడం జరిగింది. కానీ కేటీఆర్ విషయంలో మాత్రం తగ్గేది లేదు. ఆయన తప్పనిసరిగా క్షమాపణ చెప్పాల్సిన అవసరం ఉంది. ఆయనే చేసేదంతా చేసి ఈరోజు నన్ను క్షమాపణ చెప్పాలి అని డిమాండ్ చేయడం ఏదైతే ఉందో, మరి దొంగ దొంగ అని తనే దొంగ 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 అని అరిచినట్టుగా ఉంది. ఆ విషయంలో మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కూడా వెనక్కి తగ్గేది లేదు.
డిఫమేషన్ అంటే కేటీఆర్ డిఫమేషన్ వేశారు కదా కోర్టు.
దానికి ఎట్లా పోవాలో మేము లీగల్గా ప్రొసీడ్ అవుతాం.
చైతన్య డైవర్స్ 100% ktr చేయబట్టే అయింది. ఎందుకంటే ఎన్ కన్వెన్షన్ హాల్ని కూలగొట్టొద్దు అని అంటే సమంతను నా దగ్గరికి పంపాలి అని చెప్పి ఆయన డిమాండ్ చేశాడు. సమంత గారిని వెళ్ళమని చెప్పి నాగార్జున వాళ్ళు ఫోర్స్ చేశారు. సమంత నేను వెళ్ళను అనింది. వెళ్ళను అంటే వాళ్ళు చెప్తే వింటే విను, లేకపోతే వెళ్ళిపోండి, డైవర్స్ ఇచ్చారు. అది ఓపెన్ సీక్రెట్. అది అందరికీ కూడా ఇంటర్నల్గా మీడియా వాళ్ళంతా వాళ్ళకి ఎవరికి ఇండస్ట్రీ వాళ్ళందరికీ కూడా తెలుసు. ఈరోజు సమంత జీవితం అన్యాయం కావడానికి 100% కేటీఆరే కారణం.
నేను భావోద్వేగానికి లోనై మరి కొన్ని ఆయన మీద నేను విమర్శలు చేయాల్సిన అవసరం వచ్చింది. ఆ సందర్భంలో నాకు ఇంకెవరి మీద కూడా వ్యక్తిగత ద్వేషం కానీ మరి వ్యక్తిగత కోపం కానీ లేదు. అనుకోని ఆ సందర్భంలో ఒక కుటుంబం మాట నేను తీయడం ఏదైతే ఉందో అది అనుకోకుండా నా నోటి నుంచి జరగడం జరిగింది. ఆ తర్వాత వారి ట్వీట్ చూసిన తర్వాత నేను కూడా చాలా బాధపడ్డాను. ఎందుకంటే ఏ విషయంలో నేనైతే బాధపడతా ఉన్నానో ఆ విషయంలో నేను ఇంకొకరిని నొప్పించాను అని తెలిసి రాత్రి వెంటనే మరి దాన్ని వెనక్కి తీసుకుంటూ నేను ట్వీట్ చేయడం జరిగింది. కాబట్టి నాకు జరిగిన అవమానం, నేను పడ్డ బాధ ఇంకొకరు పడకూడదు అనేటువంటి ఒక ఆలోచనతోటి నేను బేషరతుగా దాన్ని వెనక్కి తీసుకోవడం జరిగింది.